Are and B డిపార్ట్మెంట్లోనే దాదాపుగా మేము వచ్చిన తర్వాత పదకొండు వందల యాభై మూడు కోట్ల రూపాయలు మేము చెల్లించడం జరిగింది. అంటే సిగ్గుగా లేదా మీకు? ఉంటే కానీ కూడా ఈరోజు మా ప్రభుత్వం మళ్ళీ ఈ యొక్క గుంతలు లేని రాష్ట్రంగా చేయాలనే ఉద్దేశంతో వెయ్యి ఇరవై ఒక్క కోట్ల రూపాయలతో ఈరోజు గుంతలంతా కూడా రాష్ట్రాన్ని పూడ్చడం జరిగింది. గతంలో తప్పుడు కేసులు పెట్టింది ఎవరయ్యా? మీరు ఎంతమంది కాంట్రాక్టర్ల మీద, ఎంతమంది ఈ యొక్క వ్యాపారస్తుల మీద విజిలెన్స్ కేసులు పెట్టి విజిలెన్స్ దాడులు చేసింది ఎవరు? మీ ప్రభుత్వంలో మీరా మేమా? మొదలు పెట్టింది మీరు. ఈ రోజు ప్రతి ఒక్కరు చేశారు కాబట్టి నూట యాభై ఒక్క సీట్లకు గాను ఈ రోజు ఐదు పోయింది, ఒకటి మిగిలింది. అంటే ప్రజలు గమనిస్తా ఉన్నారు ఎవరు అరాచక పాలన అని. dhone నియోజకవర్గంలో కానీ, అటు బనగానపల్లెలో కానీ, నంద్యాల జిల్లాలో అరాచక పాలన చేసింది ఎవరు? ముసుగు చాటున బయట ఒక మాట లోపల ఒక మాటగా చేసిన లీడర్లు ఎవరో మీకు అందరికీ కూడా తెలుసు. ఈ రోజు మేము అభివృద్ధి చేస్తా ఉంటే ఓర్చుకోలేకుండా పోతా ఉన్నారు. మీ